హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. దీనిని దేవునికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. కేవలం రవ్వ బెల్లం ఇంట్లో ఉన్నట్లయితే చాలా ఈజీగా నిమిషాల్లో ప్రసాదాన్ని రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలోకి ఒక గ్లాస్ ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరొక బర్నర్పై గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల వాటర్ని పోసుకొని మరిగించుకోవాలి. చూడండి, రవ్వ ఇలా మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా మరుగుతున్న వాటర్ని నిదానంగా పోసుకోవాలి. ఇలా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. రవ్వ ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం రవ్వలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా రవ్వ బెల్లం ఉడికిన తర్వాత అర స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పులను వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చాలా తక్కువ టైంలో చేసుకునే ఈ రవ్వ ప్రసాదం మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణునికి ఇష్టమైన అటుకులు బెల్లంతో చేసుకునే ఒక మంచి రెసిపీని చూద్దాం. పండగ రోజు ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసి కృష్ణునికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. స్టవ్ పై ఇలా గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసి బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు పాలను కూడా వేడి చేసుకుందాం. చూడండి, పాలు కూడా ఇలా వేడైన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరొక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు దొడ్డు అటుకులను వేసుకోవాలి. ఈ పాయసానికి దొడ్డు అటుకులనే వేసుకోవాలి, పేపర్ అటుకులు వాడకూడదు. ఈ అటుకులను నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ అటుకులు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వేడి చేసి పెట్టుకున్న పాలను ఈ అటుకులు మునిగే వరకు పోసుకోవాలి. మీకు ఈ పాలు అనేవి తక్కువయ్యి అటుకులు ఉడకకపోతే మరి కాస్త పాలను పోసుకొని అటుకులను ఉడికించుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాల్లోనే ఈ అటుకులు ఇలా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత అర స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. అంతా ఓసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఈ అటుకులపై వచ్చే పొగలు తగ్గిన తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని పోసుకోవాలి.
ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేసరికి ఇది కాస్త చిక్కబడుతుంది. అంతే అండి. చూడండి, ఇలా వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అటుకులు బెల్లంతో చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.